నలుగురు ఎమ్మెల్యేలకు high court నోటీసులు. దానం నాగేందర్, మాగంటి గోపినాథ్, కోవలక్ష్మి, కూనంనేనికి సైతం వారి ఎన్నిక చెల్లదంటూ ప్రత్యర్థుల పిటిషన్లు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ముగ్గురు బీఆర్ఎస్, ఒక సిపిఐ ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా దాఖలైన ఎలక్షన్స్ పిటిషన్లను విచారించిన high court వారికి నోటీసులు జారీ చేసింది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన దానం నాగేందర్, మాగంటి గోపీనాథ్, కోవలక్ష్మితో పాటు సిపిఐకి చెందిన కూనంనేని సాంబశివరావు గెలుపును సవాల్ చేస్తూ ఈ పిటిషన్లు దాఖలయ్యాయి. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్కు వ్యతిరేకంగా కాంగ్రెస్ తరపున పోటీ చేసిన విజయరెడ్డి, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మికి వ్యతిరేకంగా కాంగ్రెస్ తరపున పోటీ చేసినటువంటి అజ్మీరా శ్యామ్ నాయక్, మాగంటి గోపినాథ్కి వ్యతిరేకంగా కాంగ్రెస్ తరపున పోటీ చేసిన అజరుద్దీన్, మజ్లిస్ తరపున పోటీ చేసిన నవీన్ యాదవ్ పిటిషన్లు వేశారు. కొత్తగూడెంలో సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుకు వ్యతిరేకంగా నందులాల్ అగర్వాల్ పిటిషన్ వేశారు. దానం నాగేందర్కు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను జస్టిస్ విజయసేన్ రెడ్డి నేతృత్వంలో ధర్మాసనం విచారించి ఆయనకు నోటీసులు జారీ చేసింది. మిగిలిన ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లను జస్టిస్ లక్ష్మణ్ నేతృత్వంలో బెంచ్ విచారణ నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ నలుగురు ఎమ్మెల్యేల పైన ఈ ఎన్నిక చెల్లదంటూ కూడా వారిపైన వారికి ఆపోజిట్ ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు high court కి సంప్రదించడం అనేది జరిగింది. కాకపోతే ఇవన్నీ ఐదు సంవత్సరాల ఎన్నికలు అయిపోయేలోపు కూడా ఇప్పటికే అయితే అంటే రెండు వేల పద్దెనిమిదిలో చాలామంది ఎమ్మెల్యేలు దాదాపు ఒక పది నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేల పైన ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే తుంగతుర్తి ఎమ్మెల్యే పైన అద్దంకి దయాకర్ పిటిషన్ వేయడం అనేది జరిగింది. లేదు అక్కడంతా తప్పులు జరిగినాయి, డెఫినెట్గా నాదే విజయం అని చెప్పేసి ఐదు సంవత్సరాలు వెయిట్ చేసిండ్రు. బట్ ఇప్పటికీ ఏమంటారు అది దానికి సంబంధించి న్యాయమే జరగలేదు. తర్వాత గద్వాలకు సంబంధించి కూడా డైరెక్ట్ అప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేది చెల్లదని చెప్పేసి డీకే అరుణ అనే ఎమ్మెల్యే అని చెప్పేసి కూడా అంటే అనౌన్స్మెంట్ చేసినప్పటికీ మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం అనేది జరిగింది. సో ఇవన్నీ జరిగే పని కాదు. కాకపోతే ఇలాంటి విషయంలో high court సీరియస్గా యాక్షన్ ఎప్పటికప్పుడు తీసుకుంటేనే ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. బట్ high court లో ఉన్న కొంతమంది జడ్జీలు కావచ్చు, వాళ్ళు కూడా ప్రభుత్వం చెప్పినట్టే నడుస్తుంది అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇబ్రాహీంపట్నంలో కూడా మల్రెడ్డి రంగారెడ్డి ఫస్ట్ గెలిచారని చెప్పేసి అప్పుడు అనౌన్స్మెంట్ చేసిండ్రు. తర్వాత మళ్ళీ మూడు వందల ఓట్లతోటి కిషన్ రెడ్డి గెలిచిండ్రు అని చెప్పేసి కూడా మళ్ళీ అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది. సో ఇట్లాంటివి రెండు వేల పద్దెనిమిదిలో కావచ్చు, పద్నాలుగులో చాలామంది వేశారు. బట్ high court లో అవి చర్చలు నడిచినాయి అండ్ ఆ ఎమ్మెల్యేలకు నోటీసులు పోయినాయి తప్పించి ఎవ్వరికి కూడా న్యాయం జరగలేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి ఇదైనా ఫాస్ట్గా ఉంటుందా లేకపోతే మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అప్పుడు మేల్కుంటారా అనేది వేచి చూడాల్సిన విషయం. ఇక్కడ హైలైట్ ఏంటంటే దానం నాగేందర్ పైన విజయరెడ్డి అప్పుడు కోర్టులో కేసు వేయడం అనేది జరిగింది. ఇప్పుడు దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. మరి విజయరెడ్డి ఆ కేసుని కంటిన్యూ చేపిస్తుందా లేకపోతే విత్డ్రా చేసుకుంటుందా అనేది ఇక్కడ చూడాల్సిన విషయం.